థాయిలాండ్ ప్రధాని గా పెటోంగాక్ షినవ్రత గత ఏడాది ఆగస్టులో బాధ్యతలు చేపట్టారు. ఆమె మేనత్త ఇంగ్లక్ షినవ్రత తర్వాత థాయిలాండ్ ప్రధాని పీఠం అధిష్ఠించిన రెండో మహిళ గా పెటోంగాంగ్ షినవ్రత నిలిచారు. ఆమె తండ్రి తక్సిన్ షినవ్రత కూడా థాయిలాండ్ ప్రధానిగా వ్యవహరించారు. టెలికాం రంగ వ్యాపార దిగ్గజమైన తక్సిన్ షినవ్రత థాయిలాండ్లోని టాప్ 10 బిలియనీర్లలో ఒకరు. ఆయన చిన్న కుమార్తె పెటోంగాంగ్ షినవ్రత కేవలం 38 సంవత్సరాల వయసులో ప్రధానిగా ఎన్నికయ్యారు. తాజాగా ఆమె ఆస్తులకు సంబంధించిన ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ప్రధాని పెటోంగాక్ షినవ్రత తన ఆస్తుల విలువ 3,430 కోట్ల రూపాయలకు పైనే ఉందని ప్రకటించారు. కొంతమేర అప్పులు కూడా ఉన్నాయట. జపాన్, బ్రిటన్లోనూ ఈ మహిళా ప్రధానికి ఆస్తులున్నాయి. ఇక పెటోంగ్టాంగ్ షినవ్రత లేటెస్ట్ ఫ్యాషన్ ఫాలో అవుతూ ఉంటారు. ఆమె వద్ద ఖరీదైన 200 డిజైనర్ బ్యాగ్లు, 75 లగ్జరీ వాచ్లు, 77 నెక్లెస్లు, 205 జతల చెవి కమ్మలు, 108 ఉంగరాలు, 6 బ్రేస్లెట్లు, 167 ఫ్యాషన్ దుస్తులుండటమే అందుకు నిదర్శనం. ఈ మేరకు తన ఆస్తుల వివరాలను ప్రధాని పెటోంగాన్ షినవ్రత జాతీయ అవినీతి వ్యతిరేక కమిషన్కు సమర్పించారు.